Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము దేవుని యొక్క మహా గొప్ప విశ్వాస్యత. యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము, నీ విశ్వాసతను బట్టియు నీ నీతిని బట్టియు నాకు ఉత్తరమిమ్ము. 143వ కీర్తన మొదటి వచనము. ఈ చివరి దినములలోని చివరి క్షణములలోనున్న పరిశుద్ధుల మొరలలోని ప్రాముఖ్యమైన ఒకదానికి దేవుడు జవాబిచ్చుట ద్వారా ఆయన యొక్క మహా గొప్ప విశ్వాసతయు నీతియు బయలుపరచబడనై ఉన్నవి. ఆ మొర లేక ప్రార్థన ఏమైయున్నది? ప్రభువైన యేసు రమ్ము. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 20వ వచనము అనునదియే. యెహోవా, నీ విశ్వాస్యత మేఘములనంటుచున్నది. 36వ కీర్తన 5వ వచనము ఆంగ్లములో. మనము మన దేవునిని ఆకాశమునందు సంధించుటకై మేఘములను చేరు వరకు మన దేవుడు మనకు నమ్మకస్తుడుగానే ఉండబోవుచున్నాడు. ఇది మనలను ఎంతగా ధైర్యపరచుచున్నది! దేవుని యొక్క విశ్వాస్యత మనలను నమ్మకస్తులనుగా మార్చుచున్నది. తనతో కూడా ఉండినవారు నమ్మకమైన వారై ఉన్నందునను. ప్రకటన గ్రంథము 17వ అధ్యాయము 14వ వచనము అని చదువుచున్నాము. ప్రియమైన దేవుని బిడ్డ, ఆనందించుము. దేవుడు నమ్మకస్తుడై ఉన్నాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు దినమందు మీరు నిరపరాధులై ఉండునట్లు అంతము వరకు ఆయన మిమ్మును స్థిరపరచును, పరిపూర్ణులుగా చేయును. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 8వ వచనము. మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢీగా నమ్ముచున్నాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 6వ వచనము. సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచును కాక. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడును కాక. మిమ్మును పిలుచువాడు నమ్మకమైన వాడు కనుక అలాగు చేయును. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 23, 24 వచనములు. నీ యొక్క విశ్వాస్యత గొప్పది. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.